శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో 76వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఈఓఆర్డి ప్రసాద్, జడ్పీటీసీ స్వారక్క నరసింహమూర్తి, ఎంపీపీ ఈరన్న మరియు అడ్మినిస్ట్రేషన్ అధికారి విశ్వేశ్వర ఆరాధ్య పాల్గొన్నారు. అలాగే కార్యాలయ సిబ్బంది, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు మనకు రాజ్యాంగం ఏర్పడిన రోజు నవంబర్ 26 మన 75 సంవత్సరాల సుదీర్ఘ కాలం ఉంది. దాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మనం అంబేద్కర్ మరియు కాన్స్టిట్యూషన్ ఆఫ్ డే అనుకుంటున్నాం. Thank you.
భారతదేశానికి రాజ్యాంగం నవంబర్ 26, 1949 తేదీన మనకు ఏర్పడడం జరిగినది. ఆ మేరకు మనం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది.
ఈరోజు మా మండల పరిషత్ కార్యాలయంలో భారత రాజ్యాంగం ఏర్పడినటువంటి అమూల్యమైనటువంటి దినాన్ని ఈరోజు ఆచరించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఎంతో సంతోషదాయకంగా మనకు మన భావితరాల భవిష్యత్తుకు కూడా బాటగా ఈరోజు మనకు ఏర్పడినటువంటి ఈ అమూల్యమైనటువంటి భారత రాజ్యాంగ గ్రంథాన్ని మాకు అందించినటువంటి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, మాకు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, ఇలాంటి ఎంతోమంది మహనీయులను స్మరించుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది.
ఈరోజు 76వ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్ని మన అమరాపురం మండల పరిషత్ నందు మహిళల మధ్య, ప్రజాప్రతినిధులు, అధికారుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషకరణీయం. అదేవిధంగా ముఖ్యంగా మనకు రాజ్యాంగం రచించేదానికి ఒక కమిటీ ఏర్పాటు చేయడమైనది. ఆ కమిటీలో ఎంతోమంది కష్ట నష్టాలు పడి వారి ఆలోచన అంతా రాజ్యాంగం రచించే దానికోసము 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు వాళ్ళు తిన్నారో లేదో, ఎంతో పగలు రాత్రి అనక 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు వారు వేచించి ఈరోజు ఇంత స్వేచ్ఛగా.